రెడ్డిచెర్ల చెరువులో కొంత భాగాన్ని ఆక్రమించి పొలం సాగు చేస్తున్నారని ఇరిగేషన్ అధికారులకు రైతులు ఫిర్యాదు చేయడంతో ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రామారావు చెరువును పరిశీలించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బ్రాహ్మణపల్లి పంచాయతీకి సంబంధించిన రెడ్డిచెర్ల చెరువు ఆక్రమణకు గురి అవుతుందని, కొంతమంది చెరువులో పొలం వేయడానికి ప్రయత్నిస్తున్నారని పామూరుపల్లికి చెందిన రైతులు ఇరిగేషన్ అధికారులకు లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. రెడ్డిచెర్ల నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ జనార్దన్ రెడ్డి, పామూరుపల్లి గ్రామానికి చెందిన సాంబశివారెడ్డి, రామకృష్ణారెడ్డి, వెంకటరెడ్డి ఫిర్యాదు చేయగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రామారావు సిబ్బందితో కలిసి రెడ్డిచెర్ల చెరువును పరిశీలించారు. అందులో సాగు చేయడానికి కొంత భాగం సిద్ధంగా ఉన్న విషయాన్ని గుర్తించి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుధాకర్ను చెరువుకు సంబంధించిన భూభాగం మొత్తం సర్వే చేయించాలని, హద్దులను గుర్తించాలని ఆదేశించారు. చెరువు భాగాన్ని ఆక్రమించాలని చూసిన వారికి నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెరువుకు సంబంధించి ప్రాంతాన్ని ఎవరు ఆక్రమించే అధికారం ఎవరికి లేదని, అటువంటి వారిపై అధికారికంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో assistant executive engineer Sudhakar, work inspector Shekhar, రైతులు పాల్గొన్నారు.